హాయ్ అండి, welcome to my channel. ఈ నెల అక్టోబర్ 22 బుధవారం నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది కదండి. అప్పుడు మనం ఏ పూజ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల రోజులు పరమేశ్వరుడిని విశేషమైన భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. మిగతా మాసాలతో పోలిస్తే కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది, విశిష్టమైనదని స్కంద పురాణములో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. బ్రహ్మ ముహూర్తంలో చేసే కార్తీక స్నానం, దీపారాధనతో కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం మొదలయ్యే ముందే మన ఇంటిని శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం. నెల రోజుల పాటు పూజలు చేయలేని వారు ఎప్పుడు పూజ చేయాలి, కార్తీక మాసంలో నాన్ వెజ్ తినవచ్చా లేదా ఈ వీడియోలో చూద్దాం. కార్తీక మాసంలో చేసే స్నానాల వల్ల, పూజల వల్ల కొన్ని రెట్లు పుణ్య ఫలితాన్ని పొందవచ్చని నమ్మకం. ఈ పవిత్ర మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుందని, ఏ మాసంలో దీపారాధన చేయలేకపోయినా ఈ కార్తీక మాసంలో దీపారాధన చేస్తే సంవత్సరం అంతా దీపారాధన చేసిన పుణ్య ఫలితాన్ని లభిస్తుందని నమ్మకం. కార్తీక మాసం వచ్చే లోపుగానే మనం ముందుగా మన ఇంటిని శుభ్రం చేసుకోవాలి. దీపావళి రోజున మనం లక్ష్మీదేవిని పూజిస్తాం కాబట్టి దీపావళికి ముందే ఇంటిని మొత్తాన్ని శుభ్రం చేసుకోవడం ఆచారం. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా శివాలయానికి వెళ్ళడం చాలా మంచిది. కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడిని దర్శించుకుంటే ఆ స్వామి అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ నెలలో చాలామంది లక్ష బిల్వపత్ర పూజ నిర్వహించడం జరుగుతుంది. కార్తీక మాసంలో బిల్వపత్రాలతో శివుడిని పూజించడం వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని ప్రతీతి. కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసి పూజలు చేసిన వారికి, ముఖ్యంగా ప్రదోష కాలంలో సాయంత్రం 5 గంటల తర్వాత నుంచి చీకటి పడేలోపు శివారాధన చేసిన వారికి విశేషమైన పుణ్యం లభిస్తుంది. తద్వారా ఈతి బాధలు తొలగిపోతాయి. జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ప్రదోష కాలంలో శివాలయంలో పూజలు చేసేవారికి సకల దోషాలు తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. అందుకే చాలామంది శివభక్తులు సాయంత్రం వేళ గుడిలో దీపారాధన చేస్తారు. ఇలా చేయడం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని, ఎలాంటి సమస్యలు లేకుండా ఆ పరమేశ్వరుడు మీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాడని నమ్మకం. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మహాలక్ష్మి స్వరూపమైన తులసి మొక్కను ఖచ్చితంగా పూజించాలి. తులసి చెట్టును లక్ష్మీదేవిగా భావించి పూజలు నిర్వహించడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో తులసి పూజ చేస్తే సకల దేవతలను పూజించినట్లేనని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి నాడు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులు అవుతారు.
ఈ కార్తీక మాసంలో జిల్లేడు పూలతో శివుని పూజిస్తే ఆ పరమేశ్వరుడు తొందరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి 5 ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడు మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. కార్తీక మాసం మొదటి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోవును పూజించాలి. ఈ రోజున గోవును పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోవుకు ఆహారాన్ని తినిపించి గోమాతకు ప్రదక్షిణాలు చేయండి. విశేషంగా ఈ బలిపాడ్యమి నాడు గోమాతకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గోవు తోక నిమిరితే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని వేద పండితులు చెబుతున్నారు. మన పూజ గదిలో గోమాత విగ్రహాన్ని పెట్టి పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. కాబట్టి పూజ గదిలో గోమాత విగ్రహం లేనివారు ఈ బలిపాడ్యమి నాడు ఒక ఆవు బొమ్మను తెచ్చుకొని పెట్టుకోవాలి. దానివల్ల మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ బలిపాడ్యమి నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం 6 దాటిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మం ముందు మట్టి ప్రమిదలతో దీపాలు వెలిగించండి. మట్టి కుందుల్లో నువ్వుల నూనె పోసి ఓం బలిరాజాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ బలి చక్రవర్తిని తలుచుకుంటూ దీపాలు వెలిగించండి. ఈ కార్తీక మాసం మొదటి రోజున సాయంత్రం సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించండి. శివానుగ్రహంతో ఈ సంవత్సరం అంతా సకల శుభాలు కలుగుతాయి. ఈ బలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పేదవాళ్లకు దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ పాడ్యమి నాడు కంద అలాగే పచ్చని కూరను దానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధించాలంటే ఈ బలిపాడ్యమి నాడు మీ భర్తలను పూజించాలి. కాబట్టి ఆడవారితో మీ భర్తకు తాంబూలం ఇచ్చి ఆశీస్సులు తీసుకోవటం మంచిది. తద్వారా మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు మాంసాహారాన్ని తినకూడదు. అలాగే కార్తీక మాసం నెల రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలాగే కార్తీక మాసం నెల రోజులు ఆహార విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. ప్రతిరోజు దీపారాధన చేసేవారు వేడి భోజనం తినాలి. చద్దన్నాన్ని తినకూడదు. అలాగే వంకాయ, కాకరకాయ, ముల్లంగి, దుంప ఇలాంటి ఆహారాన్ని కూడా తినకూడదు. ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా శివుడిని పూజించండి. అలాగే కార్తీక మాసంలో వచ్చే కార్తీక ఏకాదశి, ద్వాదశి మరియు కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకుని శివాలయంలో దీపాలు వెలిగించండి.
ఈ నెల రోజులు శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలా అభిషేకం చేయలేకపోయినా చెంబుడు నీళ్లతో శివలింగాన్ని అభిషేకించిన ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే వనభోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ నెలలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం చేసి శివుడిని పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఓకే అండి, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.